PDSU యాభై సంవత్సరాల సందర్భంగా నిర్వహిస్తున్న మహాసభకి దాని సందర్భంగా మేము నైన్టీన్ సెవెంటీ ఫోర్ మొదటి మహాసభలో పాల్గొన్నాను నేను. ఆ సందర్భ అప్పుడు అంత గుర్తింపు లేదు, కానీ ఎమర్జెన్సీ తర్వాత ఎమర్జెన్సీ లోపల మా యాక్టివిటీస్ ఎక్కువగా స్టార్ట్ అయినాయి. దాని తర్వాత అప్పుడు మేము ఎస్పీ కాలేజీలో ఉన్నాను. ఎలక్షన్స్ కాగానే మన స్టూడెంట్ ఎలక్షన్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి. అప్పుడు నేను PDSU బ్యానర్ మీద జనరల్ సెక్రటరీగా గెలిచాను. స్టేట్ మొత్తం మీద PDSU బ్యానర్ మీద కాకుండా ఒక లెఫ్ట్ ఫ్రంట్గా అట్లా పోటీ చేస్తున్న సందర్భంలో నేను ఒక్కడిని మాత్రం ఎస్పీ కాలేజీలో PDSU బ్యానర్ మీద మాత్రం స్టేట్ మొత్తంలో నేను ఒక్కడిని మాత్రం బీడీ బ్యానర్గా గెలవడం జరిగింది. కానీ ముఖ్యంగా ఏంటంటే ఆ రోజుల్లో విద్యార్థుల లోపల అంత స్పందన ఎందుకు వచ్చింది అంటే, అప్పటికి మనకు శ్రీకాకుళం పోరాటం కానివ్వండి, లేకపోతే నక్సల్బరీ పోరాటం కానివ్వండి, తెలంగాణలో ఇంతకు ముందున్న వారసత్వ పోరాట ద్వారా చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు చైతన్యవంతులై ఉన్నారు. ఆ చైతన్యవంతమైన విద్యార్థులు ఇక్కడికి వచ్చినప్పుడు సరి అయిన విద్యార్థి సంఘం లేక రైటిస్టులు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే నైన్టీన్ సెవెంటీ ఫోర్ తర్వాత PDSU వచ్చిందో, ఈ గ్రామీణ ప్రాంతంలో వచ్చిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే పట్టణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ, ఆనాటున్న సామాజిక పరిస్థితుల లోపల విద్యార్థులుగా ఈ సమాజం పట్ల వాళ్ళకున్న అవగాహనతోటి అందరూ సమానంగా ఉండాలనే ఒక ఆలోచనతోటి కూడా సమీకరించబడ్డారు. ముఖ్యంగా మేము ప్రధానమైందంటే రమజాబీ కేసులో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమించడం జరిగింది. దాని తర్వాత అప్పటికి యూనివర్సిటీ లోపల సరి అయిన హాస్టల్ ఫెసిలిటీస్ లేకపోవడం, రూములలో సరైన ఫెసిలిటీస్ లేకపోవడం, స్కాలర్షిప్స్ లేకపోవడం వల్ల అప్పుడు మేము చేసిన దాంట్లో మాకు ప్రధానమైనది ఈ స్కాలర్షిప్లు సాధించడం. ముఖ్యంగా అప్పుడు స్కాలర్షిప్లు సాధించడానికి ప్రధాన కారణం ఏంటంటే శంకరన్ గారు బాగా సహకరించారు. ఆయన ద్వారా ఈ రావడం ఎక్కువ జరిగింది. కానీ నేటి పరిస్థితులు అంటే ఆ రోజున్న పరిస్థితులకి విద్యార్థులు అంత స్పందన ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత వచ్చిన లిబరల్ ఎకానమీ ఏదైతే ఉందో దాని ద్వారా కొంత వెసు వెసులుబాటు వచ్చింది వచ్చింది కానీ దేశంలో ఆర్థిక పరిస్థితి కాక మీకు చూసినట్లయితే ఆర్థిక పరిస్థితి రోజు రోజుకి కేంద్రీకరించబడుతుంది. ఇప్పుడు మీరు హైదరాబాద్ కాక తీసుకున్నట్లయితే కనీసం అరవై శాతం మంది ఇరవై వేల జీతానికంటే తక్కువ పనిచేస్తున్న పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ఆర్థిక సంక్షోభం అనేది చాలా తీవ్ర స్థితిలో ఉంది. ఇప్పుడు ఎందుకు విద్యార్థులు పటిష్టమైన సంఘటితమైన ఉద్యమాన్ని చేయలేకపోతున్నారంటే విద్యార్థిలో చాలా చీలికలు రావడం, చీలికలు అంటే లెఫ్ట్ ఫ్రంట్ అనే దాన్ని నేను అనట్లేదు, కుల సంఘాలు ఎక్కువ రావడం అనేది కొంత బాధాకరమైంది. ఎందుకంటే లెఫ్ట్లోకి ఈ కుల సంఘాల వల్ల కొంత విద్యార్థులు సమీకరించబడటానికి కొంత ఆటంకంగా ఉంది కుల సంఘాలు. అందువల్ల నేను అనేది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్ని విద్యార్థుల్ని మనం సంఘటితపరచాలంటే దేశ పరిస్థితుల్ని సరిగ్గా అధ్యయనం చేసి ఆ అధ్యయనం ద్వారా మనకు వచ్చే నష్టాలు ఎట్లా ఉన్నాయి, రేపు రాబో పరిస్థితులలో ఈ సంక్షోభం ఎటు దారితీస్తుంది, ఇటు వ్యవసాయ రంగం కానివ్వండి, లేకపోతే విద్యారంగం కానివ్వండి, లేకపోతే ఆరోగ్య రంగం కానివ్వండి, ఈ ప్రధానమైన రంగాలలో వచ్చే సంక్షోభాన్ని కాక మనం పరిష్కరించాలి అంటే సంఘటితమైన ఉద్యమాలే అవసరం. అయితే ఈ అవసరాన్ని గుర్తించి ఈ వివిధ సంఘాల మధ్యన లెఫ్ట్, ఇతర సంఘాలు కాదు, ఏది ఏదైనా ఒక లెఫ్ట్ సంఘం కాకున్నట్లయితే వీటి మధ్యన సమన్వయం తీసుకొచ్చి పటిష్టమైన సమగ్రమైన ఉద్యమాన్ని కాక నిర్మించగలిగినట్లయితే కొంతవరకు మనము సమాజంలో ఉండే సమస్యల పట్ల స్పందించడానికి అవకాశం ఉంటుంది, విద్యార్థుల సమస్యల పట్ల కూడా సమస్య పరిష్కరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల నేను ఈ సందర్భంగా అన్ని విద్యార్థి సంఘాలను కోరేది ఏంటంటే మీరు వివిధ ఆలోచనలు ఉన్నా కానీ ఇప్పుడు ఎనిమిది వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి, దానికోసమైనా మీరు అందరు కలిసి పోరాటం చేయాల్సిన అవసరం అయితే ఉంది. అందులో మీరు ఈ ఫిఫ్టీ ఇయర్స్ PDSU సందర్భంగా ఇటువంటి కొన్ని ప్రధానమైన నిర్ణయాలు తీసుకొని అందరు సంఘటితమైన ఉద్యమాలు నిర్మించినట్లయితే మనం కొంతవరకు విద్యార్థుల పట్ల న్యాయం జరగటానికి అవకాశం ఉంటుంది. అట్లే కాకుండా విద్యార్థులు సమాజం పట్ల కూడా అవగాహన పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని కోరుతున్నాను.